ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి బుధవారం 11 గంటల 27 నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కర్నూలు జిల్లా పత్తికొండలో టీడీపీ జనసేన నాయకులు పట్టణంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహం వద్ద పాలాభిషేకం నిర్వహించి స్థానిక నాలుగు స్తంభాల మండపం వద్ద కేక్ కట్ చేసి ప్రజలకు, అభిమానులకు పంచిపెట్టారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని టీడీపీ నాయకులు మాదినేని ప్రకాష్ చౌదరి, క్రాంతి కుమారులు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకత్వం! జై శ్యాంబాబు గారి నాయకత్వం! జై శ్యాంబాబు గారి నాయకత్వం! తెలుగుదేశం, తెలుగుదేశం! జై శ్యామన్న నాయకత్వం! జై శ్యామన్న నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం!
నవ్యాంధ్ర గొప్ప విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలిపించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టింది. ఇప్పటి వరకు ఎంతో అరాచక పాలన కొనసాగి 4.5 ఏళ్ళు రాష్ట్ర ప్రజలు ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆ గుణపాఠాన్ని ఈసారి అఖండ మెజారిటీతో 164 సీట్లు గెలిపించి మన నవ్యాంధ్ర ఉమ్మడి.